పనోడు కళ ఈడి మొహంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వీడే ఆ పనోడు. ఇక్కడ అడవైన ఆడకానికి పనోడు నువ్వే.
Yes, is Mister Perfect.
Costly బట్టలు వేసుకుంటే కానీ కాస్ట్లీ ఫేస్ కదనమాట నీది. పనోడి గెటప్లో ఎంత న్యాచురల్గా ఉన్నావురా. తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
అందరికీ నమస్కారం అండ్ గుడ్ ఈవినింగ్. చదివి చదివి మైండ్ బ్లాంక్ అయిపోయింది, ఏమి ఎక్కట్లా. అందుకే కాసేపు పైకి తిరిగి వద్దామని చెప్పేసి బయటకు వచ్చా. ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది ఈ వ్యూ చూసిన తర్వాత. ఇది ఉంటే ఇంకా ప్రశాంతంగా ఉండు. చూడొచ్చు, ఇక్కడ దూరంగా కనిపిస్తుందా అది అక్కంపల్లి రిజర్వాయర్. అండ్ ఇటు దూరం చూస్తే అది ఒక మోడల్ స్కూల్. అండ్ ఇక్కడ మొత్తం ఫీల్డ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ రిమైనింగ్ హౌసెస్, అక్కడ కొత్త ఇల్లు కడుతున్నారు. ఇక్కడ ఇంకో ఇల్లు కడుతున్నారు కొత్తది. కాసేపు రిలాక్స్ అవుదామని పై టెర్రస్ మీదకి వచ్చాను అనమాట. వస్తే ఇక్కడ వ్యూ కొంచెం బాగుంది, వర్షం పడేలా ఉంది చూడండి ఒకసారి. ఈ వర్షం పడే మబ్బుల్నే మనం నింబస్ క్లౌడ్స్ అంటామన్నమాట. నా జీవితంలో కొంచెం కూడా ప్రశాంతత ఉండదు. కాసేపు కొంచెం రిలాక్స్ అవుదాని పైకి వస్తే వర్షం స్టార్ట్ అయింది ఇక్కడ. పదండి కిందకి వెళ్దాం. నా దరిద్రం ఏ పరిస్థితిలో ఉంది దీనికంటే ఇంకా బాగా క్లియర్గా చెప్పలేమనుకుంటా మీకు. చూసారా, వర్షం ఆగిపోయింది. దరిద్రం కూడా అంతే, కాసేపు ఉంటుంది వెళ్ళిపోద్ది. So small hope. ఆకాశాన్ని మన లైఫ్ అనుకుంటే ఈ మబ్బులు ఉన్నాయి చూసారా, వర్షం పడే మబ్బులు, ఇవి కష్టాలు లాంటివి. ఈ నార్మల్ మబ్బులు ఉన్నాయి చూసారా, ఇవి సంతోషాలు లాంటివి. సో అవి వస్తూ పోతూ ఉంటాయి అంతే. అయితే తగ్గిపోయింది కాబట్టి మళ్ళీ మనం పైకి వెళ్దాం. లుక్ ఎట్ this ఆకాశం. అక్కడ చూస్తుంటే స్కై ఇంకా ఎర్త్ రెండు కలిసినట్టున్నాయి కదా. టెర్రస్ మీద చాలానే రిలాక్స్ అయిపోయాం. ఇంకా కిందికి వెళ్ళి మన పనులు చూద్దాం అనమాట. చాలా పనులు ఉన్నాయి. అదే పిహెచ్డి అడ్మిషన్ తీసుకుని ఉంటే నాకు ఈ కష్టాలు ఉండుండా. ఇంకోటి, హాస్టల్లో ఉన్నప్పుడు మేము అప్పుడప్పుడు వంటలు చేసేవాళ్ళం. చేసేటప్పుడు ఏంటి తెలుసా, నేను వంట చేసేవాడిని, మా ఫ్రెండ్స్ అందరితోటి ఈ అంట్లు కడిగించేవాడిని. చూసారా కర్మ ఎలా ఉందో, ఇప్పుడు నాతో కడిగిస్తుంది. కానీ ఇదే ఈజీ అనిపిస్తుంది, ఫాస్ట్ ఒక 5-10 మినిట్స్లో అయిపోద్ది పని. Work done.
సో ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం. నేను ఎప్పటికి మింగేస్తా.
పర్ఫెక్ట్. కాస్ట్లీ బట్టలు వేసుకుంటే కానీ కాస్ట్లీ ఫేస్ కదనమాట నీది. పనోడి గెటప్లో ఎంత న్యాచురల్గా ఉన్నారా. తూ నీ మొహం మీద కాకిరెట్టయ్యా.
అబ్బో.